హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో mamidikaya palli pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిబోతున్నానండి. ఈ pachadi అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాదు, దోశ, ఇడ్లీ లాంటి వాటికి కూడా కాంబినేషన్గా ఎంతో బాగుంటుంది. జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ pachadi అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికోసం నేను ఇక్కడ మీడియం సైజ్ మామిడికాయలు ఒక రెండైతే తీసుకున్నాను. ఈ మామిడికాయల్ని నీట్గా కడిగిన తరువాత పైనున్న చర్మం అంతా కూడా రిమూవ్ చేసేసేయాలి. ఈ విధంగా నేను తీసుకున్న రెండు మామిడికాయలకి పైనున్న చర్మం అంతా రిమూవ్ చేసేసానండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం పులుపున్న మామిడికాయలని యూజ్ చేస్తున్నాను. ఈ pachadi ప్రిపేర్ చేసుకోవడానికి అవైతేనే చాలా బాగుంటుంది. తర్వాత ప్యాన్లోకి ఒక కప్పు వరకు పల్లీల్ని యాడ్ చేసుకుని వాటి పైనున్న పొట్టంతా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని పోసుకుని మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక కరివేపాకు రెమ్మని మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా కరివేపాకు అలాగే మిరపకాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి పొట్టు తీసిన పది పన్నెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ, దాన్ని యాడ్ చేసేసుకోండి. ఇలా మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకున్న తరువాత మెత్తపడేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మామిడికాయలకి హీట్ తగిలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే వీటిని మీడియం ఫ్లేమ్ పైన ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాను. తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇవన్నీ చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే ఎండుమిరపకాయల్ని మిక్సీలోకి వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రాళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీటి రెండింటిని మిక్సీలో గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఎండుమిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలనైనా ఫ్రై చేసి గ్రైండ్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు, వాటిని పొట్టు తీసేసి యాడ్ చేసుకోండి. వీటితో పాటే మామిడికాయతో పాటు మిగిలినవన్నీ ఉన్నాయి కదా, వాటన్నిటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. వీటితో పాటే ఒక టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేసేయకుండా పల్స్ ఇచ్చి ఆఫ్ చేసి ఇచ్చి ఆఫ్ చేసి గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్నట్లయితే pachadi ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే pachadi కలుపుకుని తినేటప్పుడు బాగుంటుందండి. చక్కగా వీటిని ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం.
ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పోపు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసుల్ని యాడ్ చేసుకుని ఇవి చిటపట్లాడడం స్టార్ట్ అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకోండి. ఎండుమిరపకాయలతో పాటే పావు టీ స్పూన్ ఇంగువ, సన్న సన్న ముక్కలుగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, కొన్ని కరివేపాకు రెమ్మల్ని యాడ్ చేసుకుని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి మనం ముందుగా పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పచ్చడిలోకి పోపుని యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పోపుని యాడ్ చేసి చక్కగా పచ్చడిలోకి కలిసే విధంగా కలిపేసుకుంటే ఎంతో ఈజీగా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే mamidikaya palli pachadi అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి కలుపుకుని ఒకసారి అన్నంని తిని చూడండి. ఏ కూర లేకపోయినా జస్ట్ ఈ పచ్చడితోనే అన్నమంతా కంప్లీట్ చేస్తారు. అలాగే దోశ, ఇడ్లీల్లో కూడా ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.